మెదక్ జిల్లా వడియారం గ్రామంలో హౌసింగ్ ఏఈ రియాజ్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోయడం జరిగింది. ఈ రోజు వడియారం మొత్తం ముప్పై రెండు ఇండ్లకు అనుమతి రాగా ఈ రోజు ఐదు ఇండ్లకు ముగ్గు పోయడం జరిగింది. ఈ కార్యక్రమంలో village secretary Vijaypal Reddy, Congress senior నాయకులు వెంకట గౌడ్, దుబ్బాక యూత్ మాజీ ప్రెసిడెంట్ సాయి కుమార్ గౌడ్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
అందులో ఎవరు ఉండదు, మేస్త్రి పెంచగలరు. మాది ఏముంటుంది, ఫోటో కొట్టుండి పోవాలి.
పెంచనే పెంచదు, ఇంకెందుకు పెంచుతావా?
నేను అందుకే చెప్తున్నా, నేను యాభై ఐదు యాభై ఆరు గదాలని చెప్పిన.
ఐదు
మనం మొన్న గత చెప్పినాం, యాభై ఐదు యాభై ఆరు గదాలకే పెట్టాలి, అరవై గదాలు అరవై.
మా వడియారం గ్రామ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, మండల హౌసింగ్ ఏఈ గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు మహిళా మన సోదరులు సోదరీమణులు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇందిరమ్మ పథకంలో లబ్ధిదారులు భాగ్యమన పేడ పద్మ గారు, ఇక్కడ ఉన్న వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తూ, మా గ్రామంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి ఆదేశం ప్రకారం మా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు కీర్తిశేషులు ముత్యంరెడ్డి గారి కుమారుడు శ్రీనివాసరెడ్డి గారి వారి ఆధ్వర్యంలో మా వడియారం గ్రామంలో నానా రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా చేగుంట మండలంలో అందరికంటే ఎక్కువ బెనిఫిట్ వడియారంకు ముప్పై రెండు ఇచ్చిండు. కాబట్టి ఇంకా కూడా మా వడియారం గ్రామం చేగుంట మండలంలో పూర్ విలేజ్ చాలామందికి ఇండ్లు లేవు కాబట్టి మరొక మడత వారి గ్రామాన్ని సందర్శించి తప్పకుండా ఈ ఇండ్లు అధికంగా మండలంలో మంజూరు చేసి మా గ్రామానికి మరి మా ముత్యంరెడ్డి గౌరవనీయులు కీర్తిశేషులు ముత్యంరెడ్డి సార్ పేరు నిలబెడతారని శ్రీనివాసరెడ్డి గారికి మరొకసారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో వడియారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు మొన్న ప్రొసీడింగ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈరోజు పేడ పద్మాన లబ్ధిదారు ఇంటికి వచ్చి ఇందిరమ్మ కమిటీ సభ్యులతో సహా గ్రామ పంచాయతీలో ఉన్న పెద్దలు అందరూ సమక్షంలో ముగ్గులు పోయడం జరిగింది. గ్రామ మండల స్థాయి హౌసింగ్ అధికారి గారు సూచన ఏంటంటే నాలుగు వందల పదిహేను ఇరవై ఫీట్ల అవతల ఆరు వందల లోపల పోసుకుంటేనే గ్రామ పంచాయతీ వాళ్ళకు లబ్ధిదారునికి బిల్స్ సక్రమంగా వచ్చేలా జరుగుతుందని చెప్పడం సూచించడం జరిగింది. మేస్త్రీలు ఈ విషయం మీద దృష్టి పెట్టాలని సూచించారు. వాళ్ళు అదే కాకుండా ఇంకా ఏదైనా తనకు ఖచ్చితంగా హాలు, కిచెన్, బెడ్రూమ్ అనేది ఖచ్చితంగా నిర్మించుకోవాలి, అనేది బాత్రూమ్తో సహా ఉండాలని, అటాచ్డ్ బాత్రూమ్ ఉండాలని గ్రామ మన మండల ఏఈ గారు లబ్ధిదారుల సమక్షంలో సూచించారు.
చేగుంట మండల్ వడియారం విలేజ్లో ఈరోజు ముగ్గు పోయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకి కావాల్సిన ముఖ్యమైన మెజర్మెంట్ ఏంటిదంటే నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలోనే ఉండాలి. సో మనకు నలభై నాలుగు గజాల నుంచి అరవై ఆరు గజాల వరకే ముగ్గు పోయాలి. అంతకన్నా ఎక్కువ పోసుకుంటే వాళ్ళకి బిల్స్ రావు. ఇంకేం చెప్పాలా సార్?
ఇందిరమ్మ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాంలో పంచాయత్ సెక్రటరీ గారు, విలేజ్ మరియు కాంగ్రెస్ కమిటీ మెంబర్స్ ద్వారా ఇందిరమ్మ లబ్ధిదారులకి ముగ్గు పోయడం జరిగింది.
ఇందిరమ్మ కమిటీ.
ఈరోజు దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు వడ్డియారం గ్రామంలో మొన్న ముప్పై రెండు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కావడం జరిగింది. కావున ఈరోజు అన్నగారి ఆదేశాల మేరకు అతి తొందరలో ఇల్లులు ప్రారంభించుకొని తొందరగా కట్టుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు కనుక ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పాక కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అతిథిగా విచ్చేసి అన్ని మెజర్మెంట్స్ కూడా ఎలా ఉండాలో చెప్పినటువంటి ఏఈ గారికి, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, అలాగే గ్రామ ప్రజలకు, ముఖ్యంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా గ్రామానికి మరొక ఇరవై ఇండ్లు కూడా శాంక్షన్ చేయవలసిందిగా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారిని గ్రామ ప్రజలందరి తరపున కోరుకుంటున్నాను.